Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Romantic hero part eighteen. మాకు ఫుడ్ చేయనవసరం లేదు వెన్నెల అని పిలిచాడు. ఎందుకో తెలియదు, వెన్నెలకు రిషి తన పేరుతో పిలిచిన ప్రతిసారి నచ్చుతుంది. వెన్నెల అనే తన పేరు నిజంగానే రిషి తన్ని పిలవడం తనకి చాలా కొత్తగా చాలా అందంగా అనిపిస్తుంటుంది. మళ్ళీ తనే మాట్లాడుతూ, మరి మీరు తిన్నారా అని అడిగాడు రిషి. లేదు అని ఇద్దరూ ఒకేసారి అనడంతో, ఏమైంది తిని వెళ్ళొచ్చు కదా అని అన్నాడు బేస్ వాయిస్తో రిషి. వెన్నెల నవ్వుతూ, మేము కాలేజ్ మేము క్యారేజ్ తీసుకుని వెళ్తున్నాము హీరో గారు అని అంది. అలా తను పిలుస్తుంటే చాలా కొత్తగా ఉంది తనకి హీరో అనే పదం. రిషిని చాలామంది తన ఫ్యాన్స్ పిలిస్తే వచ్చే హ్యాపీనెస్ కన్నా ఇంకా వెయ్యింతలు ఎక్కువగా ఉంది. మళ్ళీ వెన్నెల బుక్స్ తీసుకుంటూ హరిణి వెళ్దామా అంటూ అనగా హరిణి కూడా తల ఊపి రిషి వాళ్ళ వైపు చూసి మేము వెళ్ళొస్తాం అన్నయ్య అని అంది హరిణి చిన్న చిరునవ్వుతో. హరిణి కూడా అంటూ హరిణి కూడా చెప్తూ కాలేజీకి స్టార్ట్ అయ్యారు ఇద్దరు. వెన్నెల వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి వెన్నెల, అయ్యో మర్చిపోయాను, ఏదో షూటింగ్ ఉందనుకుంటా కదా ఇక్కడ, అందుకే వెళ్తున్నారు. ఏ సీరియలో చెప్తారా లేదా? మా ఫ్రెండ్స్ కొంతమంది సీరియల్ పిచ్చోళ్ళు ఉన్నారు, అందుకే షూటింగ్ ఎక్కడో అని అంది. వెన్నెల ఆ మాట అనేసరికి విశ్వ తల కొట్టుకుంటూ అక్కడి నుంచి జంప్ అయిపోయాడు. మళ్ళీ రిషి కోపంతో వెన్నెల్ని ఏమీ అనలేక తన మీద కోపాన్ని చూపిస్తాడేమో అని. హరిణి వెన్నెల వైపు చూసి చిరాగ్గా, ఇదేంటి మరీ ఇంతలా పదే పదే అంటుంది, ఎప్పుడూ లేనిది అని అనుకుంటూ వెన్నెలను రావే తల్లి నీకెందుకు అవన్నీ అంటూ లాక్కుపోయింది హరిణి. అక్కడే ఉన్న కాఫీ గ్లాస్ని కోపంగా విసిరేద్దామని పైకి ఎత్తాడు రిషి వెన్నెలపై వెన్నెలపైపు వెన్నెలపై మళ్ళీ తన్ని తాను కంట్రోల్ చేసుకుంటూ రిషి నీ కోపాన్ని చూస్తే అది భయపడి చస్తుంది అని అంటూ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాడు రిషి. విశ్వ బయటికి వచ్చి రిషి మనకు కూడా టైం అవుతుంది త్వరగా రా రిషి అంటూ పిలిచాడు. విశ్వ రూప విశ్వ రిషి కోపంగా ఆ కప్ని విశ్వపై విసిరేశాడు. విశ్వ ఏంటో ఎటు తిరిగినా నా మీదకే వస్తుంది ఏం జరిగినా అని అనుకుంటూ ఇంకా తనకు తప్పదు కదా అని కప్ అక్కడే పెట్టేసి కొట్టినా కొడతాడు అని విశ్వ తన రూమ్లోకి జంప్ అయిపోయాడు. రిషి కూడా పాగల్లా ఉంది, దీన్ని కాపాడదామని వచ్చి ఇది నన్ను ఆడేసుకుంటుంది అనుకుంటూ రిషి కూడా రెడీ అవ్వడానికి వెళ్ళాడు. హరిణి వెన్నెల ఇద్దరూ వెళ్తూ ఉన్నప్పుడు హరిణి డౌట్గా వెన్నెల వైపు చూసి వెన్ను అంటూ ప్రేమగా పిలిచింది హరిణి వైపు. ఇప్పుడు ఏం కావాలి నీకు అని అంది వెన్నెల. నీకు భలే తెలిసిపోతుంది అని అంటూ వెన్నెల వైపు ఒక వెర్రి నవ్వు నవ్వింది. అది కాదే, నువ్వు నువ్వు వాళ్ళని పోలీసులను పట్టుకెళ్ళిన తర్వాత నువ్వు బ్లాక్ మేకప్ తీసేశావు కదా, మళ్ళీ ఈరోజు కాలేజీకి ఎందుకు అలాగే వస్తున్నావు అని అడిగింది హరిణి. దానికి వెన్నెల నవ్వుతూ, ఏం లేదే, మనం ఎలా ఉన్నా మనతో ఫ్రెండ్షిప్ చేసే వాళ్ళే మన నిజమైన ఫ్రెండ్స్. రాత్రి అదే ఆ పట్నం అబ్బాయి చెప్పాడు కదా, మీ బావగారి ఫ్రెండ్, అదే మీ అన్నయ్య గారు అంటూ ఎబ్బెట్టుగా మాట్లాడింది వెన్నెల. హరిణి వెన్నెల చూస్తూ, ఏంటి అన్న ఏంటి అన్ననన్నానని నీకెందుకు అంత కడుపు మంట అని అనగా, ఏమో తెలియదే, నువ్వు అన్నయ్య అన్నావని కాదు కానీ అతన్ని కావాల్సిందే ఏడిపించాలి అనిపించి అతను సీరియల్ హీరో అంటూ ఉంటే అతను ఇరిటేట్ అవుతున్నాడు. ఆ విషయం తెలిసి కావాల్సిందే ఏడిపిస్తున్నాను తనని అని అంటూ నవ్వేసింది రిషి మొహం గుర్తొచ్చి. హరిణి ఆశ్చర్యంగా, నువ్వేనా అని, లేదా నీలో ఏదైనా దయ్యం దూరిందా అంటూ ఆట పట్టించింది వెన్నెల. సరేలేవే, ఇంకొన్ని రోజులు రిషి గారు చెప్పినట్టే నేను ఈ బ్లాక్ మేకప్తోనే కాలేజీకి వెళ్ళి నా నిజమైన ఫ్రెండ్స్ని వెతుక్కుంటాను. అందరితో కలిసి అందరిలానే నా లైఫ్ని లీడ్ చేయాలని ఫిక్స్ అయ్యాను అంటూ చెప్పింది వెన్నెల. హరిణి బుంగమూతి పెట్టి, అయితే నువ్వు నన్ను పట్టించుకోవా అని అంది. బుంగమూతి పెట్టింది హరిణి. హరిణి మొహం చూసి, ఒసే పిచ్చిమొద్దు, ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు అని కాదు, బెస్ట్ ఫ్రెండ్ మాత్రం ఒక్కరే ఉంటారు. అది నా దిల్కా దడకన్ నువ్వే కాబట్టి. నువ్వు చేసిన డ్రామాలు ఇక చాలు, పద కాలేజ్కి టైం అవుతుంది అని అంటూ ఇద్దరు ఒకరి చేతులు ఒకరు పట్టుకొని కాలేజ్కి బయలుదేరారు. వీళ్ళ కాలేజ్ వీళ్ళ ఇంటి దగ్గర నుంచి చాలా దూరం లేదు. మహా అయితే నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు ఒక పది పదహైదు నిమిషాల్లోనే. అలా మాట్లాడుకుంటూ వెళ్ళారు. పెద్ద క్యాంపస్ ఏమీ కాదు, కానీ చుట్టుపక్కల ఉన్న ఊర్లో అది ఒక్కటే కాలేజ్. విఎన్ఆర్ కాలేజ్ అంటూ పెద్ద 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 పైన అక్షరాలతో వెన్నెల వాళ్ళ అమ్మగారు పెట్టారు. ఇదండి ఇవాల్టి స్టోరీ. ఇంకా నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి అలాగే లైక్ చేయండి. అలాగే గంట సింబల్ మీద క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. అలాగే లాస్ట్లో వచ్చింది బ్యాటరీ టూ పర్సెంట్ ఉందని ఛార్జింగ్, దాన్ని దానిలో మిస్ అయిన కంటెంట్ స్టోరీని మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో పెడతా పెడతాను. Bye bye.